దేవుని కాపుదల, దేవుని కంచె ఉంటే పొంచి ఉన్న ప్రమాదాల నుంచి మనము మనల్ని రక్షించుకుంటాం. తప్పకుండా మనము దేవుని ఆరాధించడం మంచిది. ఆయన కట్టడలను అనుసరించాలి, వాటిని బోధించాలి. యేసు ప్రభు చేసినట్లుగా మనం చేస్తే చాలు. యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు, దేవునికి లోబడి ఉన్నాడు, తండ్రి అయిన దేవునికి లోబడి ఉన్నాడు. నా తండ్రి చిత్తానుసారంగా నేను జీవించడం నాకు ఇష్టము అని చెప్పాడు. అంతేకాకుండా నా తండ్రి చిత్త ప్రకారం చేయవారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అని చెప్పుకుంటూ పసిబిడ్డలను చూపిస్తూ ఇలాంటి మనస్తత్వం కలిగి మనం జీవించాలి. ఇలాంటి మనసు కలిగి జీవిస్తే గనక, పసిబిడ్డల లాంటి మనసు కలిగి జీవిస్తే గనక వారు మోక్షాన్ని చేరుకుంటారు. అలాంటి వారి మీద దేవుని కనుదృష్టి ఉంటుంది అని యేసు ప్రభు చెప్పాడు. చెప్పడం మాత్రమే కాకుండా ఆయన చేసి చూపించాడు. యేసు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఉన్నాడు. ఆ ముప్పై మూడు సంవత్సరాలు కూడా మనిషి ఎలా బ్రతకాలి, ఎలా భక్తి చేయాలి, ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా పనులు చేసుకోవాలి, అవన్నీ కూడా ఆయన చేసి చూపించాడు. భక్తి చేయమంటే భక్తి చేసుకుంటూ కూర్చుంటానని కాదు, మీకున్న పనులన్నీ చేసుకుంటూ దేవుణ్ణి మర్చిపోకుండా ఎల్లప్పుడూ కూడా ప్రార్థనలు చేయాలి. ఎందుకంటే మీ పనుల్లో దేవుడు తోడుగుంటానికి, మీ కుటుంబంలో దేవుడు తోడుగా ఉండటానికి, మరి ముఖ్యంగా మంచి ఆరోగ్యం నీకు ఉండటానికి నిత్యము ప్రార్థిస్తూ వాక్యం చదువుతూ ఉండాలి. చదివిన వాక్యానికి లోబడాలి. చాలామంది వాక్యం చదువుతున్నారు, వాక్యం వింటున్నారు కూడా. మరి కొంతమంది వినరు, చదవరు అనుకోండి. అయితే చదివిన వారిలో ఎంతమంది ఆ యొక్క వాక్యానికి లోబడుతున్నారు అనేది గమనించాలి. వాక్యానికి లోబడిన వారిలో ఎప్పుడు కూడా క్షేమమే ఉంటుంది, ఆరోగ్యమే ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని సమస్యలు వస్తుంటాయి ముందుకి, వాటిని చూసి భయపడొద్దు. మనం ప్రార్థన మీద నిరీక్షణ ఉంచాం కాబట్టి అలాగే ప్రార్థన చేస్తూనే ఉండాలి.